అందరికీ నమస్కారం. DV-REAL TALK channel మీకు స్వాగతం పలుకుతుంది. తోట చంద్రయ్య వీరాభిమాని, జై తెలుగుదేశం జై చంద్రబాబు అంటూనే ప్రాణాలు వదిలాడు. అటువంటి తెలుగుదేశం వీరాభిమాని తోట చంద్రయ్య కిరాతకంగా హతమైనటువంటి తెలుగు రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాల్లో మర్చిపోలేనటువంటి సంఘటన. ఎందుకంటే గత 5 ఏళ్ల పాలన చాలా జరిగాయి. అవన్నీ ఒక ఎత్తు అయితే ఊరి మధ్యలో నడి రోడ్డు మీద కింద పడేసి గొంతు కోసి ఒక మనిషిని అందరూ చూస్తుండగా పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం ముండ్లపాడులో జరిగింది. అక్కడ టీడీపీ కార్యకర్త తోట చంద్రయ్య హత్య కేసు ఇప్పుడు ఏం చేసింది ప్రభుత్వం? సిఐడికి అప్పచెప్పింది. గతంలో అరెస్ట్ చేశారు, రిమాండ్కి పంపించారు, వెంటనే బెయిల్ వచ్చింది, వాళ్ళు బెయిల్ మీద వచ్చారు. ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఆశ్రయం తీసి దోషులు అక్కడ ఆశ్రయం పొందడమే కాకుండా కొన్నాళ్ళు పోయిన తర్వాత అంతా సర్దుకుమణిగిన తర్వాత ఊరొచ్చి తమ ఊర్లో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు కానీ, తెలుగుదేశం ఆ అభిమానులు, తెలుగుదేశం సింపథైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఊరు దాటించేశారు, ఊరు నుంచి తరిమేశారు. ఒకటే, వాళ్ళు తెలుగుదేశం వదిలేసి వైసీపీలకు వస్తారా లేకపోతే ఊరు వదిలేసి బయటకు వెళ్ళిపోతారా అన్న అల్టిమేటంతో మొత్తం గ్రామాన్ని ఖాళీ చేయించేశారు తెలుగుదేశం వాళ్ళు లేకుండా. అలాంటి అరాచకం ఆ రోజు చేస్తే వాళ్ళు బయట తిరుగుతున్నారు. సరే, వాళ్ళ సంగతి అలా ఉంచే వాళ్ళ చేత ఈ హత్య చేయించిన వాళ్ళెవరు, పెద్ద తలకాయలు ఏమున్నాయి దాని వెనకాల అన్నది లోతైన విచారణ జరగాలని చెప్పి ఇప్పుడు కార్యకర్తల్లో కొంత ఆశలు చిగురించాయి. వాళ్ళు ఎవరి చేతైతే చాలా ఇబ్బందులు పడ్డారో, ఎవరి చేతైతే వేధింపులకు గురయ్యారో, ఆ వేధింపులకు తాళలేక ఎంతమంది కాస్తో కోస్తో ఊపిరి పీల్చుకున్నటువంటి తమ తోటి కార్యకర్త చంద్రయ్య అసువులు బాసినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితులకి తిరిగి ఆ దోషులు శిక్షించబడితే ఆయన ఆత్మ శాంతిస్తుందని నమ్మినటువంటి పరిస్థితి. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు స్వయంగా వచ్చి గ్రామానికి వచ్చి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి పాడిని స్వయంగా శ్మశానం వరకు మోసుకెళ్లారు ఆయన. ఆ విధంగా ఆయన తోటే ఉన్నారు కాబట్టి ఆయనకు ఇది సవాలుగా తీసుకున్నారు. ఎలాగైనా సరే దీన్ని ఛేదించాలి, దీనిలో దోషులకి సరిగ్గా శిక్ష పడాలి, సరైనటువంటి రీతిలో దోషులు శిక్షించబడాలని చెప్పి ఆలోచించారు. దానికి అనుకూలంగానే ఇప్పుడు అంతకు ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేసినందువల్ల కొంతమందికి చేరుతుంది ఈ వీడియో. అదేవిధంగా ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంతవరకు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. సరే, అయితే 2022 జూలకంటి బ్రహ్మానందరెడ్డి అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ మాచర్ల ఇన్ఛార్జిగా నియమించబడి తొలిసారిగా మాచర్ల నియోజకవర్గంలో అడుగుపెడుతున్న సందర్భంగా అతనికి స్వాగతం పలుకుతూ ఒక స్వాగత ర్యాలీ తీశారు తెలుగుదేశం అభిమానులు చాలా మంది ఆ మాచర్ల. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈ పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గుండ్లపాడుకు చెందినటువంటి ఈ తోట చంద్రయ్య కొంతమంది కార్యకర్తలను తీసుకొచ్చి ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అప్పటి నుంచి అక్కడ వైసీపీ వాళ్ళకి ఈ చంద్రయ్య ఇక్కడ యాక్టివ్గా వ్యవహరించటం, చంద్రయ్యని అడ్డు తొలగిస్తే మనకి ఇక్కడ తిరుగులేదు అని భావించారో ఏమో, చంద్రయ్యని చంపడం ద్వారా ఒక భయానకమైనటువంటి వాతావరణం సృష్టించి ఎలక్షన్ జరిపించాలన్న ఆలోచనతో ఉన్నట్లుగా అప్పుడు ఆరోపణలు వచ్చాయి. ఎందుకంటే అదే ఆలోచనతోటి అదే జరిగింది కూడా. ఎందుకంటే ఇది జరిగిన తర్వాత, చంద్రయ్య హత్య జరిగిన తర్వాత తెలుగుదేశం అన్న వాళ్ళు ఎవరు ఆ గ్రామంలో లేరు. వీళ్ళు రిమాండ్ అయిపోయిన తర్వాత తిరిగి వచ్చిన తర్వాత ఇదేమి ఆస్తులు తగాదా కాదు, లేకపోతే ఆయన బ్రతికుంటే వీళ్ళకి జీవించడం కష్టం అన్న పరిస్థితి లేదు. ఆయన పెద్ద రౌడీ షీటరు కాదు, ఆయనతో ఆయన లేకపోతే సజావుగా చేసుకుందామన్న పరిస్థితి. ఒక మనిషిని లేపేస్తే ఏదో జరిగిపోద్దని కాదు, ఒక మనిషిని లేపేయడం ద్వారా మొత్తం అక్కడ ఆ నియోజకవర్గంలో ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని కలిగించాలి. ఆ విధంగా ఇంకా చాలా ప్రాంతంలో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పల్నాడు జిల్లాలోనే ఒక భయానకమైనటువంటి వాతావరణం సృష్టించాలన్న ఉద్దేశంతోనే చంద్రయ్యని చంపారు. పాపం చంద్రయ్య చివరిసారిగా తన పీక కోస్తున్నటువంటి సమయంలో కూడా జై చంద్రబాబు జై చంద్రబాబు అంటూనే చనిపోయాడు తప్ప పార్టీని విడిచిపెట్టలేదు. అప్పటికి వాళ్ళు జై జగన్ అనమని డిమాండ్ చేశారు. అయినా కూడాను చాలా దాని మీద ఇది ఒక సంచలనం. ఆ రోజుల్లో వార్తలు చాలా వరకు వచ్చాయి. కాకపోతే అప్పుడు వైసీపీ ప్రభుత్వం అణిచివేత, అంటే ఎంత పెద్ద విషయాన్నైనా సరే దాన్ని వైసీపీ వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని ఎలాగో ఒకలాగా నీరుగార్చేటటువంటి ప్రయత్నం చేశారు. చేయని తప్పు కూడా ఇతర పార్టీ వాళ్ళని అరెస్ట్ చేయడాలు, వాళ్ళ మీద కేసులు బనాయించడాలు అటువంటివి చేశారు. కక్ష సాధింపులకి 5 ఏళ్ళు అది వాళ్ళ అరాచకానికి పరాకాష్ఠకు చేరింది. చివరికి ఈ హత్య మాత్రం చాలా వరకు మిగతా అన్నీ ఒక ఎత్తు అయితే ఇది వాళ్ళ వైసీపీ ప్రభుత్వంలో చేస్తున్నటువంటి అరాచకానికి ఇది పరాకాష్ఠ అనుకోవచ్చు. అలాంటిది ఈ కేసు సిఐడికి అప్పచెప్పడం ద్వారాగా దీని లోతులుగా దర్యాప్తు జరుగుతుంది. దీన్ని తిరిగి రీఇన్వెస్టిగేషన్ చేయడం ద్వారా దీని వెనకాల ఉన్నటువంటి పెద్ద తలకాయలు బయటకు వచ్చే అవకాశం ఉంటుందని తెలుగుదేశం క్యాడర్ భావిస్తుంది. దీని మీద మీ అభిప్రాయం ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. నమస్తే.